జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో ఈ రోజున మన పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఎగువ దిగువ సన్నిధుల యందు స్వామివారికి ఈ రోజున ఆషాఢ ఏకాదశి. స్వామివారు ఈ రోజున వైకుంఠంలో శయనిస్తారు స్వామి. దీన్ని శయన ఏకాదశిగా చెప్పబడుతుంది. ఈ యొక్క పవిత్రమైన రోజున దక్షిణాధిపతి ఈ రోజు నుంచి దక్షిణాయన పుణ్యకాలం. ఇది దేవతలకు కానీ పితృదేవతలకు కానీ అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు.
దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం దిగువ ఎగువ సన్నిధుల్లో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివార్లను దర్శించుకునేందుకు తరలివచ్చారు. ప్రముఖులు మొదలు సామాన్య భక్తుల వరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు ఎగువ సన్నిధిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్లను దర్శించుకునేందుకు బారులు తీరారు. అయితే సిఫారసులతో స్వామివారి దర్శనానికి అనేక మంది క్యూ కట్టడంతో సామాన్య భక్తులు స్వామివారి దర్శనానికి గంటల తరబడి వేచి ఉండాల్సి వచ్చింది.
In audio.
బ్రహ్మేంద్ర ప్రియం దత్కోటి దేవతా సంగాత పూర్ణాయమాన సభా సన్నిధేవావిర్భూత శంఖచక్ర గదా అభయ శోభనా వరదా వరదా ముహూర్తా భవంతు అఘోర చక్షుమితి గగుడ. భాగే శ్రీ వెంకటాచలస్య ఉత్తర దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే శ్రీరంగద్యుత్తర ప్రదేశే కావేర్యోర్మధ్యదేశే భగవతాలయే భగవత్సన్నిధౌ ఆస్థాన మండపే భగవద్భాగవతాచార్య అఖిలాండకోటి బ్రహ్మణ్యేత లక్ష్మీ నృసింహస్వామినః ఏక క్షణ.
ఈ దక్షిణాయనంలో స్వామివారు ఈ రోజున వైకుంఠంలో ఈరోజు యోగ నిద్రలోకి వెళ్ళి స్వామివారు మళ్ళీ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున స్వామివారు వైకుంఠంలో నిద్రలో మళ్ళీ మేలుకుంటారు. ఈ యొక్క 6 నెలలుగా స్వామివారి 4 నెలలు కూడా యోగ నిద్రలో ఉన్న తర్వాత మన యొక్క కోరికలన్నీ కూడా స్వామి వింటూ ఉంటారు. ఆ రోజున లక్ష్మీనారాయణ ఇద్దరు కలిసి వచ్చి ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ద్వాదశి రోజున ధాత్రి వృక్షం కింద స్వామివారు అమ్మవారు వేంచేసి ఉంటారు. కాబట్టి ఈ రోజున స్వామివారికి ఏకాదశి పర్వదినంగా ఎగువ దిగువ సన్నిధి స్వామివారికి అత్యంత వైభవపేతంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు, అనేక రకమైన ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం అత్యంత వైభవపేతంగా జరిగింది స్వామికి. తదనంతరం స్వామివారి యొక్క పుష్పాలంకరణ అయిన తర్వాత స్వామికి నిత్యార్చన, తీర్థగోష్ఠి, భక్తులకు కూడా అర్చనా కార్యక్రమాలు మొదలైనాయి. 9 గంటల నుంచి స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తర్వాత స్వామివారు 10:30 11 గంటల మధ్యలో బంగారు గరుడ వాహనం మీద రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై మన పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారు మన అందరికీ కూడా ఆ యొక్క గరుడ వాహనం మీద స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. అటువంటి గరుడ వాహనం మీద మన స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే వైకుంఠంలో స్వామిని మన దర్శనం చేసుకుంటే మన అందరికీ కూడా మనం ఆ దర్శన భాగ్యాన్ని చేసుకోలేం కాబట్టి ఈ యొక్క స్వామిని గరుడ వాహనం మీద మనం దర్శనం చేసుకుంటే ఆ యొక్క పుణ్య ఫలాన్ని మనకు దక్కుతుందని చెప్పేసి నారాయణ పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఈ రోజున భక్తులందరూ కూడా స్వామివారు రాలేనటువంటి వాళ్ళకు కూడా స్వామి పురవీధుల నుంచి వచ్చి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. అటువంటి స్వామిని దర్శన భాగ్యాన్ని చేసుకొని అందరూ కూడా స్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలై ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ రోజున పేలాలు పెడతారు స్వామివారికి. మనం అందరం కూడా పేలాలు తింటూ ఉంటాం. ఆ పేలాలు అనేది ఎందుకు పెడతారంటే దాంట్లో ఉష్ణం ఉంటుంది. స్వామి ఈ యొక్క గ్రీష్మ తాపసంలో మన శరీరం అంతా కూడా ఉష్ణోగ్రంగా ఉంటుంది. ఈ యొక్క ఆషాఢ మాసంలో ఈ వర్షాభావ స్వభావం చేత మన యొక్క శరీరం కూడా చల్లబడుతూ ఉంటుంది. వాతావరణం చల్లదనం అయిన తర్వాత అది అనారోగ్యానికి కారణం అవుతుంది. కాబట్టి మనకి ఉష్ణము పెంచడానికి ఈ యొక్క పేలాల ప్రసాదంగా చేసి స్వామివారికి నివేదన చేసి ఆ యొక్క ప్రసాదాన్ని మనం తీసుకున్నట్లయితే మన యొక్క శరీరంలో మళ్ళీ ఉష్ణోగ్రత పెరిగి ఆయుర ఆరోగ్యాలతో ఉంటామని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఈ రోజున మన పెద్దలందరికీ కూడా ఈ యొక్క కృష్ణానది తీరాన కానీ, లేదా నది తీరాల వద్ద కానీ, సముద్రాల వద్ద కానీ, చెరువుల వద్ద కానీ మన పెద్దలందరికీ కూడా ఈ రోజున స్నానం మనందరం ఆచరించి వాళ్ళకి తర్పణాలు వదిలి పిండ ప్రదానాలు బ్రాహ్మణులందరికీ మోయనిస్తూ ఉంటారు. ఈ మోయన్లు ఇవన్నీ ఎందుకు ఇస్తారయ్యా అంటే ఈ దేవతలందరికీ కూడా ఈ 24 నెలలు కలిపి ఒక సంవత్సరంగా ఉంటుంది. మనకి 24 గంటలు కలిసి ఒక రోజు ఏ విధంగా అవుతుందో ఈ యొక్క 24 గంటలు కూడా 24 నెలలు కూడా కలిసి దేవతలకి కానీ పితృదేవతలకి కానీ ఒక రాత్రి అవుతుంది. మళ్ళీ మళ్ళీ వచ్చేటువంటి ఈ ఏకాదశి రోజున మరుసటి రాత్రి అవుతుంది, రోజు అవుతుంది. కాబట్టి మన పితృదేవతలకు మనం కూడా ప్రతినిత్యం కూడా ఆ యొక్క భోజన ప్రసాదాన్ని అందిస్తున్నామని చెప్పేసి పితృదేవతలందరూ కూడా ఈ రోజున వచ్చి మనం ఇచ్చేటువంటి యొక్క మనం చేసిన ఇంట్లో పదార్థాలను కూడా స్వీకరించి మన కుటుంబాన్ని మన్ని అందరినీ ఆశీర్వదించి తిరిగి మళ్ళీ వాళ్ళ యొక్క స్నానానికి స్థానంలోకి తిరిగి వెళ్తూ ఉంటారు. మళ్ళీ మొదటి ఏకాదశి మళ్ళీ ఈ వచ్చే ఏకాదశి మళ్ళీ వస్తారు. ఆ యొక్క రోజుకి సంవత్సరానికి ఒక రోజు అవుతుంది. వాళ్ళకి ఒక రాత్రి గడిచి మరుసటి రాత్రి అవుతుంది. మనకి ఒక రాత్రి గడిచి తెల్లారి ఏ విధంగా అవుతుందో ఈ యొక్క 24 నెలలు కూడా కలిపి ఒక రాత్రి అవుతుంది దేవత పితృదేవత అందరికీ కూడా. కాబట్టి ఈ రోజున పితృతర్పణం చేయటం చాలా ప్రఖ్యాత గాంచినది. వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందటం కూడా మన వంశం కూడా దినదినాభివృద్ధి చెంది ఆయురారోగ్యాలతో ఉంటామని చెప్పేసి మన పితృ పురాణంలో చెప్పబడింది. కాబట్టి పెద్దలందరూ కూడా మనం అందరం కూడా ఈ రోజున పెద్దల యొక్క ఆశీస్సులు పొంది వారి యొక్క కృపాకటాక్షాలు పొంది అదే విధంగా మన మంగళాద్రి పురాధీశ్వరులు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య పాద పద్మాలకు నమస్కరించి వారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందవలసిందిగా స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మా యొక్క పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం తరపున భక్తులందరికీ కూడా ఈ యొక్క స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.